ఎటు పోయింది? అమ్మా అమ్మా,
ఏంది బిడ్డ?
ఇది ఎప్పుడు చెట్లలోనే ఉంటది ఏంది?
దీని పూత అస్సలే నిలుస్తలేదు ఈ చెట్టు చల్లగా.
అమ్మా ఏందే ఇది, రోజు చెట్లకు నీళ్ళు పట్టనే పడుతుంది, ఇవాళ ఒక్కరోజు పట్టకుంటే ఏమైతుంది? నాకు చెప్పండి, అన్నం కూర వండితే నేను తిని పోదు కదా.
ఎండిపోవారా అన్నం కూర అండల్లా? రోజు పోయేడే పోతున్నావు, అందరు వచ్చిన కొద్ది తింపి తింపి సూయిస్తున్నావు, ఒక్కటి అమ్మింది లేదు.
అదేమన్నా అల్లవరబ్బ అనుకుంటున్నావా అనే? నెత్తి మీద గంపలు ఎత్తుకొని ఊరంతా తిరిగి అమ్మటానికి ల్యాండ్ అమ్మా, ల్యాండ్ గట్లనే ఉంటది.
అరే నాన్న, ఇప్పటికే 2-3 అక్కల ఉన్నది కదరా, అదే ఎంత అప్పు చేసుకున్నావు, ఇక కొనకురా మళ్ళా.
ఏ ఎంత ఎక్కడదమ్మా, 60 లక్షలు పెట్టుబడి పెట్టినా అది కరెక్ట్ చేతులు ఏమన్నా దగ్గర పడ్డా అనుకో, ఎంత లేదన్నా దాదాపు 1 కోటి రూపాయలు అక్కతాయి దానికి.
అవు కాని బిడ్డ, టీవీలో భూముల ధర పడిపోయిందంటే మస్తు దస్సు అంటుంది నా పానము.
నువ్వేం భయపడకే, వాళ్ళు గట్లనే చెప్తారు. కానీ అయినా నేను చేసే దందల 60 లక్షలు అప్ప అని ఒక్కొక్కళ్ళు కోట్ల కోట్లు పెడతారు, అది మామూలు పోతుంది. కానీ నువ్వు భయపడకు.
అదే నాకు భయం అవుతుందిరా. అప్పుడు ఇండ్ల పని గుత్తలు పట్టి చేపిత్తివి, అప్పుడు ఎవరు పైసలు లేక లాస్ అవుతివి. అంతకుముందు ఎలక్షన్లు రాజకీయం అని ఉన్న పైసలు ఓడగొడితివి, చెల్లెకి ఎరక లేకుండా బాగా సాయం చేయపటికే బయట పడితివి. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని అడుగుదాం రా? ఇవాళ నీ చెల్లె ముఖం మారుతుంది కట్నం పైసలు ఇవ్వలేదని.
అరే అవన్నీ నాకు తెలియదా అని ఊకుకే నా దరిద్రాన్ని నాకే గుర్తు చేస్తావు ఎందుకు?
ఉన్న మాట అంటే కోపమా రా సంపతి, ఏందిరా ఇది?
ఉన్నమాట కాదే, ఆ 2-3 ల్యాండ్లు ఉన్నాయి, ఆ అమ్ముడు పోతే ఆ ఎవ్వరి పైసలు వాళ్ళకి ఇచ్చి ఆ బావకి ఇచ్చే పైసలు కాకుండా ఇంకా మీదికెళ్ళి కూడా ఇద్దాం తీ. నువ్వు ఊకే నాకు గుర్తు చేయకది. చెల్లి వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతుంది, నాకు తెలియదా, నేను చూస్తలేనా. కానీ అన్నం కూర అయితే అండిపో, నేను ఎక్కడైనా టిఫిన్ చేసి పోతాను, నా కోసం ఎదురు చూస్తారు కావచ్చు.
నువ్వు వచ్చారు కాంటి పెడుతుంది. ఇంత బాగోతే ఉన్నది నాకు దేవుడా, ఇట్లా లాస్ అయితే ఎట్లా? అల్లునికి వరకే కట్నం పైసలు పోయాలి. వాళ్ళు ఆయన ఏమనుకుంటాడో, నా బిడ్డ అయితే ముఖమే మారుతుంది.
అమ్మా అమ్మా,
ఆ బిడ్డ ఇప్పుడు వస్తున్నావా?
ఇప్పుడే వస్తున్నా. అన్నట్టు వేయండి.
ఏ లీల్దా అన్న బయటికి వేయండి ఇప్పుడే. అబ్బా ఏమైంది బుజ్జి అంతేటో ఉన్నావు? అల్లుడు రాలేదా? ఒక్కదాని వచ్చినావా?
ఆయనకేదో పని ఉందని వేయండి, ఆయనే ఒక్కదాన్నే వచ్చిన.
ఏమైంది మరి, పానం గిట్ల మంచిగా లేదా?
నాకేమైంది, మంచిగానే ఉన్నా. మా అత్తగారు ఇంటికాడ పడే బదులు మీకు ఏం తెలిసే? మాట రాకముందు అప్ప చెప్తే అయిపోతుంది కదా.
ఏం చేద్దాం బిడ్డ, ఆడు కూడా 2-3 జాగాలు ఎంతో ప్లాట్లు కొన్నాడట, అవి అయిపోయినాయి. నీ పైసల గురించే రంజి పడతాండాడు.
మీరు ఏది కొనుక్కుంటే ఏది అమ్ముకుంటే నాకెందుకే? నాకు ఇచ్చే నాకు ఇస్తే నాకు విలువ ఉంటది కదా. అలా అడిగేదాకా చూసుకుంటారా? బాధపడితే చేతుల ఖర్చు ఉంటాను పైసలు.
ఇత్తెంతి బిడ్డ, నువ్వు బాధపడకు. అవి అన్నత్తాడు.
చెల్లె ఎప్పుడు వచ్చినావే?
ఇంతకు ముందే వచ్చిన.
ఏందే ఎప్పుడు చూసినా ముఖమే మడతావు?
మాడకపోతే ఏందిరా? నా అత్తగారి ఇంటికన్నా ముఖం మంచిగానే ఉంచిరా మీరు?
<laughs> ఇప్పుడు ఏమైందే చెల్లె, ఏమైందని గట్లా మాట్లాడుతున్నావు చెప్పు. బాగా ఇట్లా అడిగిందా?
అరే నీ ముచ్చట మంచిగా ఉందిరా అంటే ఆయన అడిగేదాకా పైసలు ఇయ్యరారా? ఆయన అడిగేదాకా చూసుకుంటే మీ విలువే ఉంటుందిరా. ఆయన మంచోడు కాబట్టి ఇంకా ఇన్ని రోజుల నుండి అక్కడ ఉంటాను నేను. ఇంకా వేరే వేరే వాళ్ళు వస్తుంటే అయితే ఎప్పుడో ఇంటికి కాదు, అప్పుడు మీ ముఖం మీద పెట్టుకుందరు.
ఏ అట్లా కాదు చెల్లె, నీ పైసలు ఎటు పోతే పోతా అన్నప్పుడు పోసుడే ఖచ్చితంగా, కానీ కొద్దిగా పరిస్థితి మంచిగా లేక అవుతున్నాం అంతే. అయినా నీకు పైసలు ఇవ్వాలంటే నాది ఒక కండిషనే.
అరే నానా,
నువ్వు వచ్చినప్పుడు అలాగే ఇట్లా ముఖం మర్చుకున్నావు అనుకో, నీకు రూపాయి ఇయ్య చెప్తాను.
పోంగ ఆకలి అవుతుందంటే గారా, బువ్వ కూర వండిన తిందురా బిడ్డ, ఇద్దరు తిందురా.
హాయ్.
దా
అరే నేను ఏది మాట్లాడిన నవ్వులాట లెక్కనే ఉంది కదరా, నా బతికే నవ్వులాట లెక్క అయింది.
రాయావా?
అరే నీ బతుకున్నావు
అమ్మ నువ్వు వర్రకే. అమ్మ నేను ఇంట్లో తినా ఉండా,
సరే ఉండకుండా ఉండు, కానీ బుక్కడంతే తినిపోదు పా. పా మంచి తిందు మావ కాదు.
నువ్వు ఎందుకే పని చేస్తావురా? నేను ఆయనకి చెప్పకుండా వచ్చినా, నేను పోతా.
ఏ ఆయన చెప్పకుండా అత్త ఏమంటాడే బావా, పాపం నోట్లో నాలుక లేనోడు, నీ మాట ఎప్పుడైనా జబ్బు తాగుతాడా? తిందు బా, తిన్నాక పోతూ నేను బడగొడతా అవసరం అయితే.
అవసరం లేదు అమ్మ, నేను పోతున్నానే.
అయ్యో ఆ పిసరాని ఆసేపు తినేది మంగుళమే, చిన్నప్పటి నుంచి గిట్నే చేస్తుంది. బుజ్జి బుజ్జి అట్లా ఆగే. బావ నమస్తే, ఇప్పుడే వస్తున్నా మళ్ళీ.
నమస్తే రా. ఇప్పుడే వస్తాను. పోలే పనికి ఆడికోలే అయ్యాల సైడ్ అక్కడికి.
పోలే, ఇక వాళ్ళ కోసమే ఫోన్ చేస్తే పోదామని ఆయన.
ఇప్పుడే వచ్చా.
చెల్లె చెల్లె
ఎండ ఏం కొడతాను బుజ్జి మంచిగుంది అయ్యా.
మంచిగా ఉంది.
ఇంకా
ఏం లేదురా. ఎట్లుంది నీ బిజినెస్ ఇప్పుడు?
ఏ బాగా డల్ అయింది బావా, ఎవరు తీసుకుంటలేరు, బాగా తక్కువ అడుగుతారు. అవేమో నేను అడ్డగోలు పెట్టి తీసుకున్న భూముల రేట్లు సడన్గా దిగిపోయేసరికి మొన్న వాళ్ళు వచ్చిర్రు, మొన్న వాళ్ళు వచ్చిర్రు, నాకేమో రేట్ నచ్చలేదు. ఇవాళ వాళ్ళ కోసమే చూస్తాను, ఫోన్ చేస్తే పోదామని.
అయితే అరే వెనకటి నుంచో ముచ్చట ఉన్నదిరా, మనది మంచిగా లేకున్నా కలిసి వచ్చే దాంతో మంచిగా అవుతుందట. అంటే నీకు ఇది అర్థం కాదు కావచ్చు. ఏంటంటే ఇప్పుడు నీకు నీ రాత ఎట్టున్నదో మంచిగా ఉందో లేదో తెలియదు, లగ్గం చేసుకో, వచ్చే పుల్లతోటన్నా నీ రాత మారుతుంది కావచ్చు.
ఏ గిప్పు లగ్గం ఎందుకు బావా?
ఏ గిప్పుడు ఏంది వచ్చినాయి కదా ఏజు, ఎందుకు?
అది కాదు బావా, ఎక్కడప్పులు అక్కడనే ఉన్నాయి. మీకు పోసే వరకట్నం పైసలు కూడా ఇంకా పోయలే. గిప్పుడు పెళ్ళి అంటే.
అరే భయ్, ఇప్పుడు నీ చేతిలో 4-5 జాగాల్లో భూములు ఉన్నాయి కదా, ఫ్లాట్లు ఉన్నాయి కదా, అవి చూపించే సంబంధం మాట్లాడినావు అనుకో, కొద్దిగా అర్ధచ్చన కూడా ఎక్కువ వస్తుంది. దాన్ని బిజినెస్కి యూజ్ చేసుకో. నీకు వెళ్ళి మంచిగా చేయి తిరిగిన వరకు అదే బుజ్జి పేరు మీద ఫిక్స్ చేస్తూ ఎందుకురా పరిశాన్ అవుతావు?
అల్లుడు నువ్వేమైనా మంచి సంబంధం ఉంటే చూడు నాన్న, చేద్దాం ఈ ఏడాది.
అరే అత్తమ్మ కూడా ఒప్పుకున్నది, ఇంకేందిరా మరి ఏమంటావు?
సరే బావా, ఏమైనా ఉంటే చూడు మరి.
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెనే ఉన్నదిరా, కట్నం కూడా మంచిగానే పోతారు, అమ్మాయి కూడా మంచిది, గుణం మంచిదే, చేసుకో.
సరే బావా, సరే బావా,
సరే నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా, మా బామ్మర్ది గిట్ల ఉంటాడు, రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఇన్ని జాగాల భూములు ఉన్నాయి అవి ఇవన్నీ అని చెప్తా. ఇక పోదాం, పోయి కలిసి చూసి అమ్మాయి నచ్చింది అనుకో లగ్గం కూడా పెట్టుకుందాం, సరేనా?
సరే.
సరే మన నెంబర్ వత్తి ఇక.
నేను కూడా అటే అత్త ఆ సైట్ కాడికి పోతా.
కొద్దిగా వాళ్ళను బుదిరగిచ్చు నేర్వాలరా నువ్వు.
దేవుడా శివయ్య, ఈ సంవత్సరం నా కొడుకు పెళ్లి కావాలి, నా బిడ్డకు కాన్పు కూడా కావాలి తండ్రి. బాంచను శివయ్య బాంచను.
ఇది ఇన్నే పెట్టిరుగా, ఏడగాడనే వీళ్ళైతే.
ఏమైంది?
నువ్వు అయినావానే?
తాగిన.
అబ్బా చాయ్ మస్తుంది, ఎప్పుడు గిట్ల ఉండదు. నువ్వే పెట్టినావా?
లేదు, మీ అమ్మ పెట్టింది.
ఏంది అమ్మ పెట్టిందా? నాదా ఏంది కొంపదీసి? అయినా మా అమ్మ పెట్టినా నీ చేత్తో ఏది ఇచ్చినా మస్తు ఉంటుంది.
అగో చెల్లి వస్తాను.
బాగున్నావా అక్క?
ఇప్పుడే వస్తున్నావారా? కూర్చో.
ఆగు. స్వప్న, ఎప్పుడు వచ్చినావు బిడ్డ?
ఇంతకుముందు వచ్చిన.
మళ్ళీ ఏమైందిరా గట్లున్నావు?
ఇంకేం కావాలరా? ఇంకేంది, నువ్వు లగ్గం చేసుకున్నావు, నీ పెళ్ళ నీ ఇంటికి వచ్చింది. రేపో మాపు పిల్లలు పుడతారు, వాళ్ళకు లగ్గాలు చేయి, వాళ్ళకు పిల్లలు పుడతారు, వాళ్ళకు లగ్గాలు చేయి. నాకు ఒకటి తెలియక అడుగుతున్నారా, నీ లెక్క నేను కాదారా? నువ్వు లగ్గం అట్టుగానే చేసుకున్నావా? నీ అత్తమామ నీ కట్నం పోయలేదారా? మరి నన్ను మాత్రం ఎందుకు రా గింతగానే దింపించుకుంటున్నావు?
ఏ బిడ్డ, పైసలుంటే పోయాడా? ఏందికే ఊకే కోపానికి వస్తావు?
ఏ నువ్వు ఊకుండమ్మా, ఎప్పుడు చూడడానికే సపోర్ట్ చేస్తావు. ఎన్ని రోజులను ఉండాలి ఇట్లా? చెప్పు, నన్ను చూస్తే నీకు నా బాధ అర్థమైతలేదా? గిన్నిసార్లు ఇంటికి వస్తున్నా, మరి ఆడవారి ఊకి ఇంటికి వస్తుందిరా, మరి అన్నో ఇన్నో ఎక్కడ నన్ను తీసుకొచ్చి సదిరిద్దాం అన్నట్టు ఉందా నీకు? ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒకరు సర్ది చెప్పుకుంటే నన్నే పంపిస్తారు కానీ మరి అట్లా కాదు బిడ్డ, ఆడపిల్లను ఊకే ఏడిపించుకుంటే మంచిది కాదని నీకు ఇది చెప్పత్తలేదా?
ఆడేమి చేస్తాడే అవ్వ, గవేంది అమ్ముడు పోతే అందుకెళ్ళి నిద్దామని చూస్తున్నాం మేము.
అమ్మ నువ్వు అట్లా ఆగే, దానికి ఎందుకు కోపానికి వస్తున్నావు? ఎట్లయినా తప్పు మనదే కదా. అరే బుజ్జి, భూములు అమ్ముడు పోతలేవురా, రేట్లు మొత్తం పడిపోయినాయి. నేను కొన్నప్పుడేమో బాగుండే, ఇప్పుడు అమ్ముదామంటే లాస్ అవుతట్టున్నా, గందుకే ఆగుతున్నారా. అయినా ఆడబిడ్డను ఊరికే కంటతడి పెట్టించుకుంటే మాకు కూడా మంచిది కాదు చెల్లె. మీ గురించి కూడా నేను ఆలోచిస్తాననే, ఎందుకు అంతగానో కోపానికి వస్తున్నావు చెప్పు? మాదే పొరపాటు అయిపోయింది, తీసుకొచ్చి ఇత్తా.
ఏ ఊకోరా, నిన్నేమైనా భూములు జాగాలు అమ్ముకోమని చెప్తాను నారా నేను? మొన్న లగ్గ వేసుకున్నావు కానీ అత్తమామ నీకు అరకట్నం పోయలేదా? దాంట్లో వెయ్యి, నా బతుకు నేను బతుకుతా కదా, నీ ఇంటి మొక్కని మళ్ళీ అడుగు.
ఏ ఊకో అక్క, ఏం మాట్లాడుతున్నావు? నా వరకట్న పైసలు నీకెందుకు ఇస్తాం? ఏంది గట్ల కూసున్నావు? ఏం మాట్లాడతలేవు? గామె గన్ని మాటలు మాట్లాడితే.
నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు వదినే? నువ్వు ఇంట్లోకి రాకముందే నీ మొగడు నీ అత్త నాకు వరకట్నం పోతా అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న పైసలు ఇయ్యకపోయినా వచ్చినట్టే. మా అత్తగారి ఇంటికాడ నన్ను ఎంతమంది సూటిపోటు మాటలు మాట్లాడతారు, ఎంతగానో గుంపిస్తారో మీకేం తెలుసు ఇక్కడ ఉన్నోళ్ళకు? నీకు పెళ్ళైంది కదా, మీ అమ్మ వాళ్ళు నీకు వరకట్నం పోయకుండా వీడికి పంపిస్తే అప్పుడు మా వాళ్ళు మాట్లాడితే అప్పుడు నేను పడే బాధ ఏందో నీకు అర్థమయ్యేది. నీకు ఇప్పుడు ఏం అర్థమవుతుంది అది నేను మాట్లాడేది? నీకు తప్పుగానే అనిపిస్తుంది.
అట్లని మా వాళ్ళు నాకు పోసిన వరకట్నం నీకు ఏమంటావా? ఒకవేళ మీ అన్న వాళ్ళు నీ కట్నం పోస్తే ఆ కట్నం పైసలు మీ ఆడబిడ్డకు పోస్తే నువ్వు ఊకుంటావా అక్క?
అంటే ఇప్పుడు నన్ను నీ ఇంటికి రావద్దంటున్నావు వదినే?
ఎందుకు రావే? ఆనికి ఎంత తక్కువ ఉందో నీకు కూడా అంతగా తక్కువ ఉంది ఇంట్లో.
పెళ్ళైనాక ఏ ఆడపిల్లకి హక్కుండది. ఇట్లనే ఊకుంటే ఇల్లు కూడా రాసిచ్చేటట్టే ఉన్నారు. మనమేం చేద్దాం, అడక తిందామా? ఏం సపోర్ట్ చెయ్యు?
ఏందేమో ఊకున్న కొద్ది బాగా మాట్లాడుతున్నావు. చిన్నంత పెద్దంతరం లేదా? అది నాకు తోడ పుట్టింది, నాకేం తక్కువ దాని కూడా అంతే ఉంటది. అయినా మేం చేసిన తప్పుకు దాన్నేమంటున్నావు? వరకట్నం పోతాను పోయలేదు, దానికి అదేం చేస్తుంది? నువ్వు ఇంట్లో ఫస్ట్. చెల్లె, నువ్వు అది అట్లా అన్నదని నువ్వేం బాధపడకే.
మనసులో లేనిది పైకి రాదన్నా. ఇన్ని రోజులన్నా అప్పుడో ఇప్పుడో వచ్చిన కానీ ఇప్పుడు మొత్తానికి రాకుంటే ఎత్తుంది కదా వదినే. సరతి అన్నా, నేను పోతున్నా.
చెల్లె ఎటు పోతావే? ఇప్పుడు ఎల్లుండి రాకెట్ల పున్నాం కదా, ఉండు, ఆయనతో పండుగ అయిపోయినాక పోతూ.
లేదన్నా, నేను ఆ రోజు మళ్ళీ వత్తది, నేను ఉండపోతున్నా.
దాని మాటలు పట్టించుకోకు బిడ్డ. ఆగో బిడ్డ అత్తున్నావా? నేను అప్పటి ఎదురు చూస్తున్నా. అల్లుడు కూసో. అరే సంపత్తి నాని, ఏ చెల్లి వచ్చిందిరా.
నమస్తే బా, ఎప్పుడు వస్తురా?
నమస్తే. ఇప్పుడే.
ఏమేం చెల్లె గింత లేటా? నువ్వు నిన్నే అత్తవు కావచ్చు అనుకున్నా. పెళ్లి కాక ముందుకు ఎప్పుడు ఎన్ని కాకముందుకే కట్టేదానివి, ఇప్పుడేంది తాపకింత లేట్ చేస్తున్నావు?
నువ్వు నాకు బాగా విలువ ఇస్తానవని నీ విలువ పెంచడానికి నేను రాఖీ కట్టల్లారా? అసలు కట్టనే కట్ట అనుకున్నా, ఈయనయే కట్టే వచ్చిన.
నాకు రాఖీ కట్టపోవడేంది చెల్లె? అయినా నీ విలువ తగ్గించి నేనెందుకు విలువ పెంచుకుంటా?
లేకపోతే నువ్వు నాకు ఇచ్చేటి ఇత్తన్నవారా? ఇత్తలేవు. కానీ నేను మాత్రం నీకు రాఖీ కట్టినాక నీ దోస్తులందరికీ ఏమని చెప్పుకున్నా, మా చెల్లి వచ్చి రాఖీ కట్టిందని అందరికి గొప్పలు చెప్పుకుంటున్నావు కదా.
ఇప్పుడు గా ముచ్చటెందుకు బిడ్డ, నిమ్మలంగా కూసో. అల్లుడు కూసో,
ఏ కూసో ఈ పండుగ కచ్చేమిలో ఎక్కడ పని లేకుండా.
కూసోవే.
తొందరగా కూర్చుంటే కట్టిపోతా.
అన్నం తినండి కట్టులేదు, ఫస్ట్ అన్నం తిని. సరేనా?
ఏమద్దు, ఆయన కట్టను కల్లా వాళ్ళ చెల్లెళ్ళు వస్తారు, నేను పోవాలి. కూర్చుంటే కడతా.
గౌండాయన ఒక కళ్ళు చెప్పి నాటుకోడి కొట్టించుకరాపో.
ఏదొద్దని చెప్పినా కదా నేను.
ఏనో అట్లా ఆగు చెల్లె, వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ముఖం మర్చుకొని పోతావు.
నువ్వు
బావ ఎందుకు వస్తాడు? ఎప్పుడో ఒకసారి రాడు బావ.
చెప్పవేంది? మీ అక్క చెల్లెళ్ళు వస్తారు కదా, పోవద్దా?
అయినా బావా, నువ్వేమన్నా ఇబ్బంది పెడుతున్నావు చెల్లెలు పైసల గురించి?
అరే నా గురించి మీకు తెలియదారా? నేను అడిగేటోనేనా? మా వాళ్ళు కూడా అడిగేటోళ్ళు కాదు. అక్కడ చుట్టుపక్కల ఇళ్ళల్లో ఉన్న అమ్మలక్కలు అడిగేసరికి దీనికే చిన్నతనం అనిపించి మిమ్మల్ని అడుగుతుంది. అవన్నీ మాటలు పట్టించుకోవద్దని చెప్తాను నేను కూడా.
అంటే ఇంట్లో అంటలేరన్నమాట. అమ్మలక్కలు ముచ్చట్లు పెడితే వాళ్ళంటే నీ కోపం వచ్చి ఇక్కడ మమ్మల్ని బాధ పెడుతున్నావా?
ఇప్పుడు బయటోళ్ళే మాట్లాడతారు. రేపటికల్లా ముచ్చట మా ఇంట్లోకి వచ్చింది అనుకో, మా ఇంట్లో ముంగట నా విలువ ఉండదు. అందుకోసం అని నేనే అడుగుతున్నా.
ఏ నువ్వు అట్లాగే.
ఏంది ఆగేది? మూడు మూడు రోజులకి వచ్చి ఇజ్జత్ మంచిగుందా? నేను అంటేనే కోపం వస్తుంది, ఆగే అంటాను.
ఏయ్ నీకెందుకే గవన్నీ? ఏదైనా ఉంటే మా అన్న చెల్లెలు మేము మాట్లాడుకుంటాం కదా, మధ్యలో నువ్వెందుకు వస్తాను? ఉండకాడ ఉండత్తలేదా నీకు? తప్పుడే గుండా అన్న కొద్ది ఏమో వచ్చిన మాట్లాడుతున్నావు.
ఏ ఈ పండగ పూట ఏం లొల్లి పెడుతుర్రే? రాఖీ కట్టడానికి వస్తే ఆడదికి ఒక్కసారి. అవ్వా నువ్వేం లొల్లి పెట్టకే, రాఖీ కట్టకపోరా.
ఏ ఊకో అత్తమ్మా, ఎప్పుడు బిడ్డనే ఎన్కేసుకొస్తావు, ఈ కొడుకు నీకు ఉట్టలే ఏంటి?
ఏందే ఊకున్న కొద్ది బాగా మాట్లాడుతున్నావు?
అరే ఇంకా ఆడపిల్ల చేస్తారా? ఏ మనిషి ఉన్నావురా నువ్వు?
అరే గట్ల కాదు బావా, చెల్లి ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కువ లొల్లి పెట్టుకుందామని మాట్లాడుతుంది. అది చూసినావు ఎట్లా పడితే అట్లే మాట్లాడుతుంది, అది బాధపడదా?
అయితే కొడతావారా? అదే తెలియక చేసింది చిన్నపిల్ల, కొత్తగా రా తలకే ఉందా నీకేమన్నా? పండుగ లేదు పాపం లేదు, ఆ లీడ్స్ పెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నది. నాకు ఈ పండుగ పూట కొడుతున్నావు. ఏయ్ నీకు తలకాయ లేదే? పైసలు ఎప్పుడు అడగనో తెలియదే? అయినా నిన్ను మన ఇంటికాడ ఎవరైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు, వాళ్ళ సంగతి నేను చెప్తా. నేను అడిగినా మా వాళ్ళు అడిగిర్రా? ఎవరో చుట్టుపక్కల వాళ్ళు అడిగితే పైసలు నువ్వు అడుగుతావే? ఆడే లేకున్నాడు తెలియదా నీకు? అయినా ఆడిబిడ్డ అంటే ఎట్లా ఉండాలి? పుట్టింటోళ్ళని ఒప్పించుకొని మెట్టింటోళ్ళని మెప్పించుకోవాలి, గట్లు ఉండాలి. మూడు మూడు వద్దులా నువ్వు కూడా వచ్చి ఏడితే మంచిదైతే అదే అని కూడా మంచిది కావద్దా? ఈ పండుగ పూట ఏంది? పా నాడు. అరే కూసుంది పా, రాకెట్లు కడుతురు పాతమ్మ గడ సాపి, నేను కూడా పోవాలి.
సరే సరే బావ.
నడవరు.
దా దారా కానీ.
స్పందన అన్నకు రాగి కడుతురా, కూసోపా కూసో. వినబడతారు కానీ చెవులు నడు.
బొట్టు పెట్టి రాఖీ కట్టు. బావా, నేను అనుకునే అన్ని అయితేనే కానీ ఒక్కటైతే లేదు.
ఏంటిదిరా అది?
ఏం లేదు బావా, నాకు అల్లున్నన్నా కోడలన్నా ఎత్తుకోబుద్ధి అవుతుంది.
అరే పిసోడా, అది మన చేతులు ఉంటుందిరా, భగవంతుడు ఇచ్చినప్పుడు అవుతుంది.
అది కూడా కరెక్టే అనుకో.
అగో ఏమైందమ్మా? అగో వాంతి చేసుకుంటాను. ఏం బిడ్డ గట్ల వాంతి చేసుకున్నావు? అమ్మ 10-15 రోజులు అవుతుంది, ఏం తిన్నా వామిటింగ్స్ అవుతుంది, కడుపునంత తింటున్నట్టు అవుతుంది, చేతనైతలేదే.
అమ్మ ఏమైంది? ఏమైందిరా?
అరే సంపతి, నువ్వు అనుకున్నట్టే కోడలో అల్లుడో రాబోతారు ఆ కొత్తోళ్ళు.
నిజంగా నానే? ఏ బావా కంగ్రాట్స్.
గా చికెన్ కాళ్ళు రేపు బాగా తినిపోతాడు అల్లుడు. బిడ్డ ఈయనే ఉండని, మళ్ళేం రావాలి నేను ఆడికి తీసుకొచ్చటానికి.
ఏ బావ ఉంటాడు తీ, రేపు దాఖలా చూపించినాక పోతాడు మెల్లగా.
ఆడ లక్క ఇట్లా రాఖీలు కట్టేస్తారు పూర.
సరే మరి నేను ఒక అర్ధగంట వరకు వస్తా, కూర్చో. అట్నే కళ్ళు కట్లు ఇట్లా తీసుకొస్తా.
బాయ్, అన్నం తినిపోదు, జల్దిరారా.
పోర్రి బుజ్జి ఇంట్లోకి రా. పార్టీ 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 ఇవ్వాలి.
అబ్బా, ఇది కడుపుతోటి ఉంది. పిల్లో పిల్లగాడో పుట్టే వరకు ఈయన్నే ఉంటది. దీనికి ఎవరు సేవలు చేయాలి? దీన్ని ఎట్లైనా చేసి ఇంట్లో నుంచి ఎల్లగొట్టాలి, లేకపోతే కడుపులో ఉన్న పిల్లలన్నా తీసేయాలి.